ఒక నిమిషం ఆగండి, డబ్బులు మధ్యన అడదామా? అంతేనా? మరి ఫోటోలు అయితే తీసుకుంటుంటారా?
ఎటు డోర్ ఓపెన్ అవ్వదు.
నాయుడు బాబు.
ఎందుకు అక్కడ?
ఆ మేడం.
మరి అదే అడగడానికి వెళ్తాను, పిలిచిన. సావు సావుగా ముందు పెట్టు. వాళ్ళతో కలిసిపోతున్నారు మీరు. సార్ సార్, ఒక స్టెప్ బ్యాక్, ఒక స్టెప్ బ్యాక్. గ్రూప్ ఫోటోలా ఉందా సారు?
మొత్తం వెహికల్స్ రెండు, గాంజా, అలాగే ఒక పర్సన్ దగ్గర 50,000 దొరికింది. మొత్తం కలిపి 57 లక్షలు అండి అప్రాక్సిమేట్గా. సో మనకి ఇనీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే సబ్బవరం పోలీసులు, మన ఎస్ఐ గారు సింహాచలం గారు, అలాగే సిఐ గారు ఇమీడియట్గా, రమణ గారు ఇమీడియట్ అక్కడికి వెళ్ళేసి టీమ్స్ ఫామ్ చేసుకునేసి రైడ్ ఖచ్చితంగా చేయడం జరిగింది. ఆ కృషి వల్ల మనకి అందరూ దొరికారు. So ganja related crimes and ganja related ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మా district SP sir, అనకాపల్లి SP sir Tuhin Sinha sir ప్రతి గాంజా కేసును సీరియస్గా తీసుకుంటారు. అలాగే ఇమీడియట్గా కేసెస్ ఫైల్ చేపిస్తాము అండ్ ఇన్వెస్టిగేషన్ కూడా మొత్తం forward linkage, back linkage అన్నీ కూడా చేపిస్తారు సార్. సో సార్ యొక్క ఆధ్వర్యంలో మేము సక్సెస్ఫుల్గా గాంజా కేసెస్ పట్టుకోవడం జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుందండి. సో ఫర్దర్
పరారీలో ఉన్న ముగ్గురు గురించి ఇన్వెస్టిగేషన్ ఇచ్చారు
అంటే ముగ్గురు అంటే వీళ్ళు కొన్నది ఏఓబి బార్డర్లో కొన్నారండి.
సార్.
సో ఏఓబి బార్డర్లు కొనేసి అక్కడ చింతపల్లి దగ్గరలో వీళ్ళు లోడ్ చేసుకొని వస్తున్నారు. సో మనకి కంప్లీట్ డీటెయిల్స్ అక్కడ ఎవరి దగ్గర కొన్నారని చెప్పి మేము చూస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఆంధ్ర ఒడిశా బార్డర్ కాబట్టి డీటెయిల్స్ కొంచెం మనకి పక్కాగా కావాలి. సో ఆ డీటెయిల్స్ ఎంక్వైరీ చేస్తున్నాము. వాళ్ళది కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ పెట్టామండి, ఎక్కడి నుంచి కొన్నారు ఏంటి అని చెప్పి. బట్ ఇంకా ఫర్దర్గా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఇంకా మా టీమ్స్ వెళ్తున్నాయి. మేము Paravada sub division Sabbavaram police station నుంచి ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. This is Anakapalli district అండి. ఈరోజు మాకు వచ్చిన ఒక ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ప్రకారము మేము ఈ టోల్ ప్లాజా దగ్గరలో ఉన్న ఒక రోడ్లో ఒక గాంజా తీసుకువెళ్తున్నారు నాకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఆ వెహికల్ని రైడ్ చేసి ఆ వెహికల్లో ఉన్న గాంజాని మేము పట్టుకోవడం జరిగిందండి. ఆ వెహికల్తో పాటు ఆ ముందర ఒక పైలట్ వెహికల్ కూడా వెళ్తుంది. సో దాన్ని కూడా పట్టుకున్నాము. సో మొత్తం మనకి ఇందులో ఒక 7 మంది ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ దొరికారు. మిగతా వాళ్ళు అబ్స్కాండింగ్ అండి, ఒక ముగ్గురు అబ్స్కాండింగ్ ఉన్నారు. సో మనకి దీంట్లో డీటెయిల్స్కి వెళ్ళినట్లయితే మొత్తం మనకి ఈ గాంజా విలువ వచ్చేసి 18,19,000 అండి. మనకి ఇక్కడ మొత్తం దొరికిన గాంజా ఇన్ కేజీస్ వచ్చేసి 363.8 kgs ganja. And అలాగే మనకి మొత్తం 7 మంది దొరికారు. మనకి దొరికిన 2 వెహికల్స్ కూడా ఒకటి ఫార్చునర్, ఒకటి బ్రీజా అండి. సో బ్రీజా అనేది పైలట్ వెహికల్ కింద వాడుతున్నారు. ఫార్చునర్ వచ్చేసి ఏదైతే గాంజా తీసుకెళ్తున్నారో అది ఫార్చునర్ అండి. సో రివార్డ్స్
ప్రకటించట్లేదు. మీ పోలీసులు ఉన్నతాధికారులు మరి ఈ విషయంలో పార్షాలు చూపిస్తున్నారు అనుకోవాలా
ఓ వద్దులేండి, అవేం లేదు.
సార్?
చేశారు, సిఏ గారు చేశారు.
రివార్డు ఉంటుంది అందరికీ, ప్రతి దానికి మంచి పనికి అప్రిషియేషన్.
మొత్తం రివార్డ్ గురించి కూడా ఆల్రెడీ మేము మాట్లాడామండి.
సార్
సో మనకి ఒక సార్ ఒక 1 వీక్లో అట్లా డిసైడ్ చేస్తారు. అంటే మనకి ఆ పైన ఉన్నతాధికారులకి నోటీస్లో పెట్టాము, వాళ్ళకి మొత్తం తెలుసు.
సార్, వీళ్ళ పేర్లు ఏంటి సార్?
సార్లు
ముద్దాయిల పేర్లు?
పేర్లు వివరాలు సార్, ముద్దాయిలు పట్టుకున్న నిందితుల వివరాలు.
వర్షం చదివాను.
వరుసగా మనకు వచ్చేసి విజయ్ అండి ఒకతను, ఆ తర్వాత హరీష్ బాబు, అరుణ్ కుమార్, ఇంకో ఇద్దరు మహారాష్ట్ర వాళ్ళండి. దాంట్లో మనకి ఒకరు దొరికారు, ఇంకొకరు దొరకలేదు. ఈ మహారాష్ట్ర ఒకరు దొరికిన వచ్చేసి శివాజీ, ఇంకొకరు మహేష్, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి రమణ, ఇంకొకరు అనిల్ అండి. సో మనకి దొరికిన వాళ్ళ పేర్లు మహారాష్ట్రకి వెళ్తుంది అనుకుంటున్నామండి. సో ఎందుకంటే డీటెయిల్స్ మొత్తం ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ చేయాలి. బట్ ఇది చింతపల్లి నుంచి లోడ్ అయ్యి మహారాష్ట్రకి వెళ్తుంది. ఆంధ్ర ఒడిశా బార్డర్లో కొన్నారు, కొనేసి చింతపల్లిలో లోడ్ చేశారు. చింతపల్లి నుంచి it's going towards Maharashtra. So ఇంకోటి ఇక్కడ ఏదైతే విషయం ఏదైతే ఉందో ఇక్కడ వెహికల్ నెంబర్స్ కూడా వీళ్ళు ఫేక్ చేస్తున్నారు. సో వాళ్ళు పెట్టేది ఫేక్ ఏపీ నెంబర్స్ పెడుతున్నారు, బట్ ఈ వెహికల్స్ అని కూడా కొన్ని బయట ఉన్నాయి. సో ఇట్లాంటివి కూడా చేస్తున్నారు వీళ్ళు. సో మొత్తం డీటెయిల్స్ మీకు తెలుసుకుని మేము ఫర్దర్ ఎంక్వైరీ చేసుకొని మీకు చెప్తాము.